నమస్తే జేపీ ఆంధ్రప్రదేశ్ కు స్వాగతం ప్రేమించుకుంటున్నాము నిన్న మార్నింగ్ వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాము వాళ్ళ పిల్లల వాళ్ళ ప్రాణహారని చెప్పి వాళ్ళు సమర్థించాము ఇక ఎటువంటి సమస్యలు లేవని చెప్పి

ఉన్నవాడ వెళ్లి పెళ్లి చేసుకున్నట్టు చెప్పారు పోలీస్ ప్రొటెక్షన్ కావాలని ఈరోజు కదా కూరు పోలీస్ స్టేషన్కి వచ్చారు సాయంత్రం ఇద్దరిని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులని అమ్మాయి వాళ్ళ పనులు తిరగడం జరిగింది అమ్మాయి తరఫున వాళ్ళ బాబాయ్ మా అమ్మాయి వాళ్ళు వచ్చారు ఇద్దరుద్దరే కాగితాలు వాయించి అమ్మాయిని అబ్బాయిని జాగ్రత్తగా ఎవరు ఇబ్బంది బంధువుల నుంచి ఎట్లాంటి లేకుండా మాట్లాడి పంపిస్తాం జరుగుతుంది